దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. జీసస్ బ్లెస్సింగ్ అని ఈ ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మీ అందరిని దేవుడు దీవించును గాక. ప్రియ దైవ కుమారులారా, కుమార్తెలారా, ఈ యొక్క ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని వాక్యానికి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశం చూస్తే విశ్రాంతి దినము అన్న అంశం మీద కొన్ని మాటలు మనము నేర్చుకుందాం బైబిల్ గ్రంథం నుంచి. విశ్రాంతి దినము, విశ్రాంతి దినము అన్న ఈ పదంలోకి వెళ్ళే ముందు పరమ తండ్రికి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, కృపగల తండ్రి, నీకు వందనములు నాయన. ఇక సమయము గడియ నీది. ఇదిగో తండ్రి, నీ వాక్యాన్ని చెప్పుటకు నిలుచున్న నన్ను, వింటున్న నీ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. నా ప్రభ, నీ ఆత్మ తండ్రి ప్రతి ఒక్కరికి దయచేయండి. నీ ఆత్మతో మమ్మల్ని నింపి ఆత్మకార్యం చేయడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని వాక్యం ఉంటున్న బిడ్డలందరికీ నా ప్రభ నీ కృప, ఆశీర్వాదము, ఆలోచన, బుద్ధి, వివేకము నేర్పించమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఈరోజు వాక్యము విశ్రాంతి దినము అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకున్నట్లయితే, పరమ తండ్రి కొన్ని వేల సంవత్సరాల క్రితం, ముఖ్యంగా ఆదికాండం తర్వాత ఇశ్రాయేల్ కాలంలో ఈ విశ్రాంతి దినాన్ని మరలా జ్ఞాపకం చేశాడు ప్రజలకి. అయితే ఆదికాండంలో చూసినప్పుడు తండ్రి 6 దినములు కూడా పనిచేసి 7వ దినమున విశ్రమించినట్లుగా మనం ఆదికాండంలో చూసుకోవచ్చు. అయితే మరలా కొన్ని సంవత్సరాల తర్వాత ఈ విశ్రాంతి దినము కోసము చెప్పవలసిన అవసరత పరమ తండ్రికి వచ్చింది. అది ఎవరికి చెప్పారు? మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజల కాలంలో చెప్పబడిన మాట. పరమ తండ్రి మోషేని సీనాయి పర్వతం మీద తీసుకుని వెళ్ళి ఆజ్ఞ ఇచ్చినట్లుగా మనకు తెలుసు. ఆజ్ఞ పలక కదండి, 10 కమాండ్మెంట్స్ అంటే 10 ఆజ్ఞల పలక, 10 ఆజ్ఞలు ఇచ్చాడు ప్రభు. ఎందుకు అంటే ప్రజలు అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఎప్పుడు ఒక క్రమ పద్ధతిలో జీవించాలి, ఒక క్రమ పద్ధతిలో ఆరాధించాలి, ఒక క్రమ పద్ధతిలో వారి జీవితాలను వెళ్ళబుచ్చాలి అని ఒక నియమము, నిబంధన, కట్టడ పెట్టాడు ప్రభు పరమ తండ్రి. అయితే ఇది ఎంతవరకు ఎంతమంది ఆచరించారు అని మనం పరిశీలన చేస్తే, విశ్రాంతి దినాన్ని బహుశా ఇశ్రాయేలు ప్రజలు మోషే కాలంలో ఇశ్రాయేలు ప్రజలు చేసి ఉండొచ్చు, చేశారు కూడా. కానీ ఈరోజు ఎవరు ఆచరిస్తున్నారు విశ్రాంతి దినాన్ని అంటే ఎవ్వరూ లేరు. కానీ కేవలం పేరు మాత్రం ఉంది, విశ్రాంతి దినము. కానీ ఎవరు ఆచరించట్లేదు ప్రపంచంలో ఏ మనిషి కూడా, ముఖ్యంగా క్రైస్తవులు ఆచరించట్లేదు. కానీ దానికి పేరు పెట్టింది ఏంటి? విశ్రాంతి దినం. సరే, విశ్రాంతి దినం ఆచరించాలి అని మనం బోధించుకుంటున్నాము, నేర్చుకుంటున్నాము, చెబుతున్నాము, అలవాటు చేసుకుంటున్నాము. కానీ ఎవ్వరు కూడా ఈ విశ్రాంతి దినాన్ని ఆచరించట్లేదు అనడానికి మన మధ్యకు జరిగే కార్యాలు మనకి సాదృశ్యంగా కనిపిస్తుంది. అయితే ఈ 10 కమాండ్మెంట్స్లో, ఈ 10 సూత్రాలలో పరమతండ్రి ఇచ్చిన మొదటి సూత్రం ఏమిటి అని ఆలోచిస్తే 100కి 99 మంది చెప్పే సమాధానం ఒకటే. ఏంటది? నీవు ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతుడుగా జీవించాలి అంటే మొట్టమొదటిసారిగా నిన్ను కన్న తల్లిదండ్రులకు మాట విని వారిని సన్మానించు, నీ తల్లిదండ్రులను సన్మానింపు. ఇది అందరికీ తెలిసిన మాట కదండి, క్రైస్తవులైన అందరికీ కూడా తెలిసిన మాటే, నేర్చుకున్న మాటే. కానీ లేఖనం అది చెప్పలేదండి. లేఖనం అది కాదు మొదటి మాట. ఇప్పుడు వాక్యంలోకి వెళదాం. ఎందుకంటే ప్రియ సహోదరులారా, చెప్పడం ఏదైనా ఇదే కాదండి, చెప్పడం చాలా సులువు, ఆచరించడం చాలా కష్టం. ఎందుకంటే సర్వాధికారి తండ్రి మనకి దినానికి 24 అవర్స్ 24 గంటల సమయం ఇచ్చినా ఇంకా ఆ సమయము సరిపోలేదన్నవారు చాలామంది ఈరోజు మనకు కనిపిస్తుంటారు అక్కడక్కడ. ఎందుకంటే ఇతరుల యొక్క మనుషుల కోసం కాదు మనం మాట్లాడుకునేది, కేవలం క్రైస్తవుల కోసం మనం మాట్లాడుకుందాం, బైబిల్ కోసం మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే don't go another way, వేరే మార్గంలోకి మనం వెళ్ళొద్దు. ఏమండి, ఏంటి నేర్చుకోవాలి అంటే ఇక్కడ విశ్రాంతి దినాన్ని ఆచరించమని ప్రభు చెప్పాడు కనుక దాన్ని ఆచరించాలి అన్నవాళ్ళు చాలామంది. కానీ అమ్మ, ప్రార్థన, వాక్యము, దేవుని పరిచర్య చెయ్యాలి కదంటే, అయ్యా నాకు ఇప్పుడు సమయం లేదు, మరొక సమయము నేను వస్తాను. ఎంతమంది చెప్పట్లేదండి మాట? అవునా కదా? చాలామంది చెప్తుంటారు.
అయితే మరి మీరు విశ్రాంతి దినాన్ని ఎలా ఆచరిస్తున్నారని మీరు అనుకుంటున్నారు అంటే, కేవలం అది నామకార్థంగానే ఉండిపోయింది ఈరోజు ఎవరైనా సరే అండి. ఎందుకంటే మన క్రైస్తవ ప్రయాణంలో చాలా తరగతులు ఉన్నవారు ఉన్నారు. అంటే డిమోనేషన్ ఏంటి, మనకి చాలా ఉంటాయి కదా తేడాలు. అందరూ క్రైస్తవులే, కానీ ఒకరి ఆచరణ ఒకరికి ఇష్టం ఉండదు, ఒకరి పద్ధతి ఒకరికి ఇష్టం ఉండదు, ఒకరి మార్గము ఒకరికి ఇష్టం ఉండదు. అందరూ క్రైస్తవులే, కానీ ఏ మార్గంలో వెళ్ళినా దేన్ని ఆచరించినా విశ్రాంతి దినం ఒకటే కదా అందరికీ. ఇది ఎంతమంది ఆచరిస్తున్నారు? మీ గుండెల మీద చేయి వేసుకుని చెప్పండి. ఎవరు ఆచరించట్లేదు, ఎవరు ఆచరించట్లేదు. అవునా కదా? నిజమే కదా? కానీ పరమతండ్రి చెప్పిన వాగ్దానం ఏమిటి, లేక ఇచ్చిన ఆజ్ఞ ఏంటి అని చూస్తే, ఇప్పుడు చూద్దాం వాక్యాన్ని. దేవుడికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చూద్దామండి. నిర్గమకాండంలో ఏమండి, నిర్గమకాండంలో చూసినట్లయితే అక్కడ ఒక మాట మనకి స్పష్టంగా కనిపిస్తుంది. తండ్రి ఇచ్చిన ఆజ్ఞలు చూసినప్పుడు 20వ అధ్యాయంలో మనకి ఆజ్ఞలు ఇచ్చారు కదండి. అందులో చూసినప్పుడు 7వ వచనాన్ని మీరు దయచేసి ఒక్కసారి గమనించండి. ఏముంటుంది అక్కడ? నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరించవద్దు. ఇది మొదటి ఆజ్ఞ ఆయన మనకిచ్చింది. ఆనాడు మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చింది ఏంటి? నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించవద్దు అని ఆయన మాట్లాడుతూ 9వ వచనంలో 8వ వచనంలో అంటాడు కదా, నేను మీకు విధించిన విశ్రాంతి దినమును మీరును మీ పిల్లలను మీ పిల్లల పిల్లలను తరతరాలు కూడా వాటిని ఆచరించవలెను. ఇది ఆజ్ఞల్లో మొదటిది, 10 ఆజ్ఞలు కాదు. కానీ ఎంతమంది ఆచరిస్తున్నారు? విదేశాల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, పోనీ ఇక్కడే ఫ్యాక్టరీలో పనిచేసేవారు ఉన్నారు, ఆఫీసులో పనిచేసేవారు ఉన్నారు, కూలి పని చేసుకునేవారు ఉన్నారు, వ్యాపారాలు చేసుకునేవారు ఉన్నారు, రకరకాలు కలిగిన జీవన ఉపాధి మార్గంలో వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఎంతమంది విశ్రాంతి దినాన్ని పని మానుకుంటున్నారు చెప్పండి? మానుకుంటున్నారా?
మానుకోవట్లేదు. అంటే మన పని మనం చేసేసుకుంటున్నాం. ఎక్కడ నో స్టాప్, ఎక్కడ కూడా ఆగే పద్ధతే లేదు. మన పని మనం చేసుకుంటూ పేరు మాత్రం ఉండిపోతుందండి, విశ్రాంతి దినము. దేవుడికి మహిమ కలుగును కాక. ఇది పరమ తండ్రికి ఇష్టమా? ఇష్టమండి. విదేశాల్లో పనిచేస్తున్న కుమారులు కుమార్తెలు రకరకాలైన ఆయా రంగాల్లో పనిచేస్తూ ఉంటారు. అక్కడ మేము విశ్రాంతి దినం కనుక, మేము యూదులం కనుక, మేము ఇశ్రాయేలు ప్రజలం కనుక మేము పని చేయమయ్యా అని ఆ యజమానికి మనం చెప్పే సత్తా మనకుందా? లేదు. మరి విశ్రాంతి దినం నువ్వు ఎలాగ ఆచరిస్తున్నావు అని అనుకుంటున్నావు? ఏదో గ్రంథం చదువుకొని ప్రార్థన చేసుకొని అయిపోయిందా? అసలు విశ్రాంతి దినంలో అక్కడ గ్లాస్ తీసి ఇక్కడ పెట్టొద్దు అంటున్నాడు, అది మర్మం. అక్కడ గిన్నె తీసి ఇక్కడ పెట్టొద్దు అంటున్నాడు. నీవే కాకుండా నీ పిల్లల పిల్లలు వాళ్ళే కాకుండా పశువులు, మేకలు, పక్షులు వీటికి కూడా పని చేయకూడదు, చేయించుకోకూడదని ప్రభు చెప్పాడు. ఎవరు ఆచరిస్తున్నారండి ఈరోజు విశ్రాంతి దినాన్ని? కేవలం నామకార్థమే. మళ్ళా చెప్తున్నాను, ఈ 7వ వచనంలో రాయబడినట్టుగా మొదటి ఆజ్ఞ అండి ప్రపంచానికి ఇచ్చింది ఏంటి? నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించవద్దు. ఉచ్చారణ అన్న పదానికి పలుకుట, లేకుంటే బయలుపరచుట అని అర్థం. దాన్ని వ్యర్థంగా పాడు చేయొద్దు అంటున్నాడు. నా పేరును వ్యర్థంగా పాడు చేయొద్దు. చాలామంది ఈరోజు కుటుంబాల్లో మనం చూస్తూ ఉంటాం ప్రియ సహోదరులారా, ఒక తండ్రి కానీ తల్లి కానీ ఆ పిల్లలకు చెప్పిన మాటలు మనం వింటూ ఉంటాం. అమ్మ, తల్లి, నాన్న, బాబు, దయచేసి మన ఇంటి గౌరవాన్ని, నా పేరును పాడు చేయొద్దు. చెప్పట్లేదా ఎవరును? వినలేదు ఈ మాట ఎవరు? మీరు విన్నారు కదా మన కుటుంబంలో మన బిడ్డలకు చెప్పిన మాటలు. ఎందుకంటే నీ మూలంగా మన ఇంటి పేరు లేకుంటే మాకున్న మంచి పేరు పాడైపోతుంది కనుక దయచేసి అలా చేయొద్దు అని మన పిల్లలకే మనం చెప్తూ ఉంటామే. మరి పరమ తండ్రి చెప్పిన మాట మనం వింటున్నామా? మన పిల్లలకైతే మనం హితబోధ చేస్తున్నాము, పరమ తండ్రి చెప్పిన మాట మనం వినిపించుకుంటున్నామా? వినిపించుకుంటున్నామా? లేదు. కానీ ఆచరిస్తున్నామంతే, ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా, అంతవరకే. కానీ ఎవ్వరు కూడా పని చేయకుండా ఉండలేరు, ఉండబోరు కూడా.
దీనికి మనం పెట్టుకున్న పేరు విశ్రాంతి దినము. దేవుడికి మహిమ కలుగును. ఎందుకంటే ప్రియ సహోదరులారా, లేఖనాలు గ్రంథాలు మనం పరిశీలన చేస్తే పరమ తండ్రి చెప్పింది ఏది కూడా మనం చేయట్లేదండి. ఈరోజు చేస్తున్నామా? పోనీ ఓకే, ఆ మాట పక్కన పెడితే పదాజ్ఞలో మొదటి మాటే అనుకుందాం మనం. ఇది ఏది? నీ తల్లిదండ్రులను ప్రేమించండి అని, సన్మానించమని, వారి మాట వినమని. ఎంతమంది వింటున్నారు ఈ రోజులో, ఈ తరంలో ఎంతమంది వింటున్నారు? చాలా తక్కువ మంది, చాలా తక్కువ మంది. తల్లిదండ్రులు వృద్ధాప్యంలోకి వచ్చాక వారు ఎప్పుడు చనిపోతారా అని ఎదురు చూసే బిడ్డలు ఉన్నారండి. ఈ దుష్ట కాలంలో, ఈ చెడ్డ దినాల్లో వారి యొక్క పెడద, వారి యొక్క బాధ నాకు ఎప్పుడు తీరిపోద్దా అని పిల్లలు ఎదురు చూస్తున్నారు. కానీ ఆ పిల్లలు మర్చిపోయింది ఏంటో తెలుసా? వాళ్ళకి కూడా ఇలాంటి సమయం వస్తుందన్న సంగతి మర్చిపోతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే అప్పటికి జరిగే తాత్కాలికమైన కార్యానికి వారు శిరస్సు వంచుతున్నారే కానీ, తలంచుతున్నారు కానీ, రేపటి దినాన ఇదే సంఘటన నాకు కూడా వస్తుంది కదండి మర్చిపోయే పిల్లలు చాలామంది ఉన్నారు. కానీ పరమతండ్రి అంటున్నాడు, పరమతండ్రి చెప్తున్నాడు ఖచ్చితంగా, నా పేరుకు చెడ్డ పేరు తేకండి. ఈరోజు చూస్తే ప్రియ సహోదరులారా, దైవ కుమారులారా, కుమార్తెలారా, దేవుని యొక్క పేరును మనమే పాడు చేస్తున్నాం, మనమే పాడు చేస్తున్నాం. ఎలాగంటే మనలో ఉన్న అహంకారము, మూర్ఖత్వము, మోసపు క్రియలు, చెడ్డ తలంపులు బట్టి ఆయన నామాన్ని మనం కించపరుస్తున్నాం. చూడండి, ఎక్కడైనా ఒక వ్యక్తికి, ఒక క్రైస్తవుడికి చిన్న గలాటా జరిగినప్పుడు మూడో వ్యక్తి వచ్చి అంటాడు, అమ్మ నీవు ప్రభువుని నమ్ముకున్నావు కదా, ఇలాగ మాట్లాడొచ్చా, ఇలాగ చేయొచ్చా అంటారు మూడో వ్యక్తి వచ్చి. వాళ్ళకంటే బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైంది, నీవు ప్రభువుని నమ్ముకుంటున్నావు కదా అంటే అక్కడ మొట్టమొదటి చెడ్డ పేరు ఎవరికి వచ్చినట్టు? మనం నమ్ముకున్న దేవుడికి వచ్చినట్టు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని ముందే చెప్పాడండి, నా ప్రజలారా, నా పేరు పెట్టబడిన నా జనులారా, దయచేసి నా పేరును చెడ్డ పేరు, నా పేరుకు చెడ్డ పేరు తీసుకురాకండి, ఎక్కడ పడితే అక్కడ నా పేరును ఉపయోగించుకోకండి అని ప్రభు నొక్కి ఒక్కాడించి చెప్పిన మాటని ఈరోజు ఎంతమంది క్రైస్తవులు నెరవేర్చుతున్నారు చెప్పండి. వారు విశ్వాసులు కానీ సేవకులు కానీ ఎవరో లేదు, అందరూ కూడా ఒకే మార్గంలో వెళ్తున్నారు. ఒకే మార్గంలో వెళ్తూ వారు పెట్టుకున్న పేరు విశ్రాంతి దినము. విశ్రాంతి దినం ఎవరికండి?
ఏంటి విశ్రాంతి దినానికి గల కారణం ఏమిటి? ఎందుకు ప్రభు పని చేయొద్దన్నాడు అని ఎవరైనా ఒక్కసారి ఆలోచించారా? ప్రియ సహోదరులారా, దేవుడు చేసిన ప్రతి కార్యము కూడా మానవునికి ఉపకారంగానే చేశాడు కానీ అపకారంగా చేయలేదు. ఆ మర్మము ఎవరికి తెలుసు? ఆయనకే తెలుసు. మన పని ఏంటి? ఆయన చెప్పిన మాట వినడం. ఈ ఒక్క విషయంలోనే మనం దారి తప్పుతున్నామే, మరి ఏ విషయంలో మనం ప్రభు యొక్క నామాన్ని కనపరుస్తున్నాము? ఒకచోట అంటాడు కదా, ఒకచోట అంటాడు కీర్తన భాగంలో, మనిషి ఎక్కడ మర్చిపోతాడండి ప్రభువుని? ఎక్కడ మర్చిపోతున్నాడు ప్రభువుని? భోజనం దగ్గర మర్చిపోతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 14:4 ఉంటుంది కీర్తనలో. యెహోవాకు ప్రార్థించక ఆహారం మృంగు నా ప్రజలకు తెలివి లేదా అంటాడు. చాలామంది అండి, చాలామంది ఆహారం దగ్గరే ప్రభువును మర్చిపోతుంటే ఈ ఆజ్ఞలు నీకు ఎలా గుర్తొస్తాయి? ప్రియ సహోదరులారా, ఒకసారి మనం ఆలోచించుకుందామంటే మనం చేస్తున్న కార్యాలు ఎటువంటివి, మన తలంపులు ఎటువంటివి, మనం ఏ మార్గంలో వెళ్తున్నాము? కాలము సమీపిస్తుంది, కాలము సమీపిస్తుంది, కాలము సమీపిస్తుంది. ఏంటి? ఎవరికి? దేవుడు మనందరికీ ఇచ్చిన ఆయుష్కాలం తరిగిపోతుంది, గతించిపోతుంది. ఇంకా నీవు మార్పు తీసుకురాకపోతే, నీలో మార్పు లేకపోతే నీవు దేవునికి ద్రోహులుగా ఉంటావే కానీ మరొకరిగా ఉండవు. అందుకే అంటున్నాడు అక్కడ, నీ పిల్లలు పిల్లలు నీవు కూడా విశ్రాంతి దినాన్ని ఆచరించక, విశ్రాంతి దినాన్ని ఆచరించక గడిపిన ఎడల నీవు నా ఎదుట దోషిగా ఉంటావే కానీ నిర్దోషిగా అనిపించుకోవని ఆ 7, 8, 9 వచనాలు మనకు కనిపిస్తుంది నిర్గమకాండం 20 అధ్యాయంలో. ప్రియ సహోదరులారా, నిర్దోషిగానే ఉండాలనుకుంటే ప్రభు చెప్పింది చెయ్యాలి. కానీ ఇప్పుడు నా తరగతిలో, ఇప్పుడు నా సమస్యలో, ఇప్పుడు నా భారంలో, ఇప్పుడు నా బాధ్యతలో ఎవ్వరు కూడా విశ్రాంతి దినాన్ని ఆచరించలేరు. కష్టం, కష్టం. ఒక దగ్గర ఒక వ్యక్తి అడుగుతాడు కదా, ప్రభువా నీకోసం మేము ఉపవాసం ఉంటూ నీకోసం మేము అంగలారుస్తుంటే మా ప్రార్థనలు ఎందుకయ్యా నువ్వు వినలేదు అన్నాడు. అన్నారు కదా ప్రజలు. మరి దానికి సమాధానం చెప్పాలి కదా పరమ తండ్రి. చెప్పాడా?
ఏం చెప్పాడు? 58 అధ్యాయం 3వ వచనంలో యెషయా గ్రంథం 58 అధ్యాయం 3వ వచనంలో అంటాడు, మేము ఉపవాసం ఉండి మా ప్రాణమును ఆవేశపరచుకోక నువ్వు ఎందుకు చూడవంటే ప్రభు ఏమన్నాడండి? వాళ్ళు వేసింది ఒకే క్వశ్చన్. ప్రభు ఎన్ని సమాధానాలు చెప్పాడు అక్కడ పరమ తండ్రి. మీరు ఉపవాసం ఉంటూ ఏం చేస్తున్నారు? చేయలేని కార్యాలు చేస్తూ, మీరు చేసిందే కాకుండా మీ తోటి వారితో చేయిస్తూ, మీ తోటి వారితో యుద్ధం చేస్తూ, మీ తోటి వారితో గొడవలు పడుతూ, నాకు ఇష్టం లేని ఉపవాసం చేస్తూ మేము ఉపవాసం ఉన్నామంటున్నారే, నేను చెప్పింది ఏంటి, మీరు చేసింది ఏంటి అని పరమ తండ్రి తిరిగి సమాధానం చెప్పినప్పుడు అక్కడ తిరిగి మళ్ళీ మనం మాట్లాడడానికి నో చాయిస్, ఎటువంటి అవకాశం కూడా లేదు. ప్రియ సహోదరులారా, చదవడం సులువు, మాట్లాడడం ఇంకా సులువు, కానీ ఆచరించడం చాలా కష్టం. మరి ఈ విశ్రాంతి దినాన్ని నువ్వేం చేయాలి ప్రభువా? ఇదిగో నన్ను మన్నించిన ఆయన, నిజమే నువ్వు చెప్పినట్టుగా మేము చేయలేకపోతున్నాం. పదులు, వందలు, వేలు, లక్షలాది జనాంగము ఈరోజు విశ్రాంతి దినాన్ని ఆచరించలేకపోతున్నారండి. కానీ ఆచరించినట్లుగా వారు నటిస్తున్నారు. జాగ్రత్త ప్రియ సహోదరులారా. అంటే మనం ఏం చేస్తున్నాం? పరమ తండ్రి యొక్క నామాన్ని కించపరుస్తున్నాము, హెచ్చించట్లేదు, కించపరుస్తున్నాము. అటువంటి పొరపాట్లు మనం చేయకూడదు. కానీ ఒక రకంగా చూసుకుంటే ఇప్పుడున్న ప్రజలకు, ఇప్పుడున్న ప్రజా సామ్యానికి, ఇప్పుడున్న జీవనపు మార్గంలో వెళ్ళే వరకు ఇది అసాధ్యమే, ఇది అసాధ్యమే. మనం ఏం చేయలేమండి, మనం ఏం చేయలేము. విశ్రాంతి దినమున ఎక్కడికి వెళ్లకుండా, ఎవరితో మాట్లాడకుండా, ఏ పని చేయకుండా మనం ఉండలేము. కానీ అలా ఉంటే మీరు దీవించబడతారు అని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. కానీ ఒకటి మాత్రం సత్యం ఏంటంటే, తన కుమారుడైన క్రీస్తు చాలాసార్లు విశ్రాంతి దినములోనే కొన్ని కార్యాలు చేశాడు. అంటే మేలుకరమైన కార్యాలు అది చేయొచ్చు మనం. కానీ మన కోసం మనం చేసుకోవద్దని పరమతండ్రి చెప్పిన మాట ఏంటంటే, నా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. అలాగ చేసి నేను మీకు విధించిన విశ్రాంతి దినమును దాటి వెళ్ళిపోతే మీరు నిర్దోషులుగా ఎంచబడరు అన్నాడు. ఎప్పుడు మనము శరీరాన్ని విడిచి మనం ఆత్మను మధ్యాకాశంలో తీర్పులోకి వెళ్ళేటప్పుడు అక్కడ మనకు పనిష్మెంట్ ఇస్తారు. జాగ్రత్త. కానీ ఏదైనప్పటికీ పరమ తండ్రికి ప్రార్థన చేసుకోండి. నాయనా, నా స్థితి ఇది, నా స్థితిగతి ఇది, నా పరిస్థితి ఇది, తండ్రి ఇదిగో నన్ను క్షమించు నాయన, అని మనం ప్రార్థన చేసుకుంటే ఏమో ఆయనకి ఇష్టమైతే ఖచ్చితంగా మనం క్షమిస్తాడు. క్షమిస్తాడు అని నేను గ్యారంటీగా చెప్పలేను. అది ఆయనకి ఇష్టమైతే క్షమిస్తాడు. లేదా విశ్రాంతి దినాన్ని ఆచరించకుండా మామూలుగా ఉండండి. అంతేగాని విశ్రాంతి దినాన్ని ఆచరిస్తున్నాను అని చెప్పి దాన్ని విడిచిపెడితే ఖచ్చితంగా నీవు పరమ తండ్రికి ద్రోహం చేసిన దానిగా, ద్రోహస్తుడుగా ఉంటావని నేను తెలియజేస్తాను. ప్రియ సహోదరులారా, ఈ మాటను విన్న మీలో ఒకసారి ఆలోచించుకోండి. ఇది ఎవరిని కూడా ఆ ఉద్రేకంతోనో అసూయతోనో చెప్పిన మాట కాదు, ఉన్న వాక్యమే. కనుక విశ్రాంతి దినాన్ని ఆచరించిన ఆనాటి మన పూర్వీకులని ఇశ్రాయేలు ప్రజలు ఆచరించారా? కొంతకాలం ఆచరించారు, తర్వాత వారి ఇష్టానుసారంగా జీవించారు. కనుకనే దేవుడు వారికి పనిష్మెంట్ ఇచ్చాడు. అలాంటి పనిష్మెంట్ మనకి ఇవ్వకూడదని, మనం పొందుకోకూడదని, అలాంటి శిక్షకు మనం పాత్రలు కాకూడదని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. కనుక విశ్రాంతి దినానికి చాలా ప్రాముఖ్యత ఉంది బైబిల్ గ్రంథంలో. కానీ ఈరోజు ఎవ్వరు కూడా, ఏ విశ్వాసి కానీ, ఏ సువార్తికుడు కానీ, ఏ సేవకులు కానీ, సేవకురాలు కానీ, ఏ సంఘాలు కానీ ఎవ్వరు కూడా ఆచరించట్లేదండి. ఏదో కాసేపు అవకాశం ఉన్నవారు ఆలయాల్లో మోకరించి ప్రార్థన చేసుకోవచ్చు, అవకాశం ఉన్నవారు దైవకార్యాలు చేయొచ్చు, కానీ అందరూ చేయట్లేదు. అయితే ఇది అందరికి ఇచ్చిన ఆజ్ఞ, ఒకరికి ఇచ్చింది కదా. ఆనాటి మన పూర్వీకులను ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చారు. ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు పరమ తండ్రి. కావున ప్రియ సహోదరులారా, మనం తప్పులను మనం ఒప్పుకొని ప్రభు దగ్గర కన్నీళ్ళతో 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 ఆయన పాదాలు కడిగి, ఆయన యందు భయము భక్తి కలిగి మనం జీవించిన ఎడల ఏమో ఆయనకి ఇష్టమైతే రాబో దినాల్లో మంచి ఈవులు దయచేస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందామంటే, ప్రేమ స్వరూపి దయగలరైనా కృపగల తండ్రి, నీకు వందనములు. నాయన, ఈ సమయంలో తండ్రి ఇటు రీతిగా నన్ను తండ్రి వాడుకున్న విధానం పట్ల స్తోత్రం, నన్ను ఆశీర్వదించిన విధానం పట్ల స్తోత్రం. ఇదిగో తండ్రి, నీ వాక్యాన్ని ప్రకటన చేస్తాం తండ్రి. విన్నవారికి తండ్రి యేసయ్య జ్ఞానం దయచేసి నామాన్ని కనపరుచుకుంటామని అయ్యా తండ్రి నా ప్రభ, నీ నామాన్ని కనపరుచుకొని అయ్యా తండ్రి యేసయ్య మా మనుషులందరి పట్ల నీ కృప చూపిస్తావని వాక్యం బిడ్డలో నా ప్రభ తండ్రి నీ ఆత్మజ్యోతి వెలిగించి నా ప్రభ సత్యాన్ని తెలుసుకునే భాగ్యం కలుగు చేస్తామని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి యొక్క ప్రేమయు, తన కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము సదాకాలము మనకును మన కుటుంబాలకును జరగవలసిన కార్యాలకును సదా తోడే నడిపించునుగాక. ఆమేన్. Praise Lord.